కాంగ్రెస్ ఎస్సీ సెల్ జిల్లా నాయకుడు పోతురాజు బాల ఘనంగా జన్మదిన వేడుకలు. ఖమ్మం మూడవ పట్టణం బోస్ బొమ్మ సెంటర్ నందు మంగళవారం కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ జిల్లా నాయకులు పోతురాజు బాల జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సిరి సంపదతో ఉండాలని మిత్రులు, శ్రేయోభిలాషులు, బంధువులు ఆకాంక్షిస్తూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మిత్రులు తాటికొండ రంగారావు, శ్రీనివాసరావు, గీతారెడ్డి, నర్రా రాజేష్, ఓరుగంటి శ్రీను, చిన్ని, బొమ్మకంటి పాపారావు, చిన్నారి, ఉబ్బని రాంబాబు, బెజ్జం రామస్వామి, వడ్డనపు కోటి, గంట శివ, ఏనుగుల రాజా, కల్లిపల్లి లింగయ్యలు పాల్గొని మాట్లాడారు. తనను నమ్మిన వ్యక్తులకు ఏ సమస్య వచ్చినా అన్నా అంటే నేనున్నానంటూ ముందుండి సేవ చేసే గుణం కలిగే వ్యక్తి పోతురాజు బాలాని వారి జన్మదిన వేడుకల్లో మేము పాల్గొనడం మాకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. Welcome to T V triple nine news. వార్తలు చదువుతుంది మీ మాధురి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో వార్తలు కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
తెల్లగా ఉంది కింద పౌడర్ అనుకుంటా. ఓకే,
వస్తుందంట అందులో పాట పాడాలా?
హ్యాపీ బర్త్డే బా వాళ్ళ పేరు చెప్పండి, బాలన్న చెప్పు.
పాడుతూ
ఒకసారి ఆగండి, ఇలా చూడండి అన్నా, మీరు ముందుకు వచ్చాను, ఇలా చూడండి అన్నా, అన్నా కొద్దిగా వెనక్కి వచ్చి వెనక కమెంట్లో. ఓకే, ఇది చూడండి సార్. ఓకే
ఈ వీడియో మాకు పెట్టండి.
ఓకే, కొద్దిగా వెనక్కి వచ్చి. ఓకే
రైట్.
ఓకే,
ఇటు పక్క అటు పక్క అండి.
పుట్టినరోజు జయ జయ. షుగర్ టాబ్లెట్ వేసుకున్నా.
టాబ్లెట్ కాదుగా,
ఒకసారి దగ్గర ఉండి ఒకసారి దగ్గర ఉండి ఒకసారి అంతా ఫోన్ చేసి పంపుతారు ఆయన. ఆ పనులు నాకు ఉంది.
పోతురాజు బాలాగారి జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా బోస్ బొమ్మ సెంటర్లో జన్మదిన కార్యక్రమాలు జరపడం జరిగింది. దీనికి చాలామంది అభిమానులు వచ్చి ఆశీర్వదించడం జరిగింది. బాలాగారు కాంగ్రెస్ నాయ ఖమ్మం కాంగ్రెస్ ఎస్సీసీఎల్ నాయకులు. వీరు చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. ఎవరికి ఏది అవసరం వచ్చినా వెంటనే ఫోన్ చేస్తే వెంటనే వచ్చి వారికి సహాయపడే గుణం ఉంది. కాబట్టి బాలాగారు ఇటువంటి జన్మదిన శుభాకాంక్షలు, జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
ఓకే.
నెక్స్ట్ టిఆర్ఎస్ డి.
ఈరోజు నా సహోదరుడు ఖమ్మం జిల్లా కాంగ్రెస్ ఎస్సీ నాయకులు పోతురాజు బాలగారి పుట్టినరోజు. ఆయన ఎలాంటి బడుగు బలహీన వర్గాలు ఫోన్ చేసిన అందుబాటులో ఉండు అందుబాటులో ఉంటూ వారికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. మరి కాంగ్రెస్ పార్టీలో మరి ఎంతో సానుభూతిపరమైనటువంటి తుమ్మల నాగేశ్వర గారిని వెంబడిస్తున్నారు. మరి యుగంధర్ గారు కానీ తుమ్మల నాగేశ్వర గారిని ఒక మాట చొప్పున ఇక్కడున్న బడుగు బలహీన వర్గాలకి చేయూతనిస్తూ వారికి ముందు తోడు నీడగా ఉంటున్నారు. మరి సహోదరుడు పోతురాజు బాలగారు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో వేడుకలు జరుపుకోవాలని, నిండారుగా ఆయన ఆయుర్ ఆయురారోగ్యంతో సిరి సంపదతో వర్ధిల్లాలని, నిండు నూరేళ్లు కూడా సుఖంగా క్షేమంగా జీవించాలని కోరుతూ డాక్టర్ ఎంఎస్ చిన్ని, తెలంగాణ రక్షణ సమితి డెమోక్రటిక్ పార్టీ ఖమ్మం జిల్లా అధ్యక్షులు. మళ్ళీ రామ.
పోతురాజు బాలగారి మా మిత్రుడు పుట్టినరోజు సందర్భంగా బోస్బొమ్మ సెంటర్లో కేక్ కట్ చేయడం జరిగింది. తను ఎస్సీసెల్ అధ్యక్షుడు. తనకు మామూలుగా అందరికీ ఎవరు పేద అనే కాకుండా పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ ఎవరికైనా సరే ఏదైనా అవసరం ఉంటే హెల్ప్ చేయడానికి ముందుకు వస్తాడు. ఆయన న్యాయపరంగా ఉంటేనే చేస్తాడు. కాబట్టి ఆయనకు శుభాకాంక్షలు చెప్తున్నాము. ఆయనకు ఇట్లాంటి పుట్టినరోజులు చాలా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మీరు మేడం ఇస్తారా? మీ ఇష్టంగా ఇస్తారా?
పైకి రాలే కానీ రండి.
కానీ కూడా.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.